హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆది ముద్ర వేయబోతున్నాను. ఎలా వేయాలంటే, ఒక చెయ్యి తీసుకొని థంబ్ ఫింగర్ని లిటిల్ ఫింగర్ మీద పెట్టి ఇలా మన మిగతా నాలుగు ఫింగర్లని ఇలా మడవాలి. ఇది ఆది ముద్ర అంటారు దీన్ని. అయితే ఇది థైస్ మీద పెట్టుకొని ఇలా కూర్చుంటే ఇది ఆది ముద్ర. ఇంకా ఫ్రెండ్స్, మీ బ్యాక్ స్టిఫ్గా ఉండాలి, స్టిఫ్గా ఉండాలి ఇలా. అయితే లిటిల్ ఫింగర్ మీద పెట్టాలి థంబ్ ఫింగర్. ఓకే, ఇది Aadi Mudra friends. Thank you friends. ఇంకా ఇది రోజు 30 మినిట్స్ వేయాలి. అంటే మనం పొద్దున్న 15 మినిట్స్, సాయంత్రం 15 మినిట్స్ వేయచ్చు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.